ఢిల్లీలో cmrevanth reddy పర్యటన ముగిసింది. బీహార్కు వెళ్లారు. తదనంతరం cmrevanth reddy ఇక సీఎంతో పాటు T P C C chief Mahesh Goud, deputy C M Bhatti, మంత్రులు పొన్నం, సీతక్క, పొంగులేటి, వాకిటి శ్రీహరి బీహార్ వెళ్లారు. రాహుల్ ఓటర్ అధికార యాత్రలో నేతలంతా పాల్గొంటారు. నిన్న అభిషేక్ మను సింఘ్వితో సీఎం సమావేశమయ్యారు. బీసీ రిజర్వేషన్లపై నేతలు చర్చించారు. ఇవాళ ఓటర్ అధికార యాత్రలో కాంగ్రెస్ నేతలంతా పాల్గొంటారు. ఢిల్లీలో cmrevanth reddy పర్యటన ముగిసింది. బీహార్కు వెళ్లారు. తదనంతరం cmrevanth reddy సీఎంతో పాటు T P C C chief Mahesh Goud, deputy C M Bhatti, మంత్రులు పొన్నం, సీతక్క, పొంగులేటి, వాకిటి శ్రీహరి బీహార్ వెళ్లారు. ఇక బీహార్లో రాహుల్ ఓటర్ అధికార యాత్రలో పాల్గొంటారు. ఇక నిన్న అభిషేక్ మను సింఘ్వితో సీఎం సమావేశమయ్యారు. బీసీ రిజర్వేషన్లపై నేతలు చర్చించారు. ఇవాళ ఓటర్ అధికార యాత్రలో కాంగ్రెస్ నేతలు పాల్గొననున్నారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ రాజు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, cmrevanth reddy అలాగే మంత్రుల షెడ్యూల్ ఏ విధంగా ఉండనుంది?
రైట్ రమణ, నిన్న మధ్యాహ్నం cmrevanth reddy ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ఢిల్లీలో ఆయన బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలుకు సంబంధించి ఏ విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తే బాగుంటుంది, అదేవిధంగా ఆ ప్రభుత్వం ముందున్నటువంటి మార్గాలు ఏంటి అనేటటువంటి అంశానికి సంబంధించి న్యాయ పోరాటానికి సంబంధించి కూడా న్యాయ నిపుణుల సలహాలు సూచనలు తీసుకునేందుకు సబ్ కమిటీతో పాటుగానే cmrevanth reddy కూడా అటు అభిషేక్ మను సింఘ్వీతో భేటీ అయ్యారు. మరోవైపు సబ్ కమిటీ సభ్యులైనటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీతక్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు వీరంతా కూడా అటు ఆ జస్టిస్ సుదర్శన్ రెడ్డితో కూడా భేటీ అయ్యి పలు సలహాలు తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ తర్వాత నిన్న సీఎం ఆ రేవంత్ రెడ్డి కేసీ వేణుగోపాల్, ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ తో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka భేటీ అయ్యారు. ఆ తర్వాత పలు కీలకమైనటువంటి తెలంగాణ రాజకీయాలకు సంబంధించినటువంటి వివిధ అంశాలను చర్చించారు. అయితే కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా బీహార్లోని దర్భంగా విమానాశ్రయానికి కొద్దిసేపటి క్రితమే తెలంగాణ కాంగ్రెస్ నేతలతో పాటు cmrevanth reddy చేరుకున్నారు. మరి కాసేపట్లో అటు బీహార్లో జరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్రలో cmrevanth reddy పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. వారితో పాటుగానే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మరోవైపు మంత్రివర్గంలో ఉన్నటువంటి వాకిటి శ్రీహరి, సీతక్క, వీరితో పాటుగానే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఈ యొక్క రాహుల్ గాంధీ చేపడుతున్నటువంటి ఆ ఎన్నికల సంఘం ఇటీవల చేపట్టినటువంటి ఎస్ఐఆర్ కు సంబంధించి బీహార్ లో ఉన్నటువంటి ఓటర్ జాబితా సవరణ ప్రత్యేక సవరణకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తూ పార్లమెంటు వెలుపల, పార్లమెంటు లోపల కూడా పెద్ద ఎత్తున నిరసనలు, నినాదాలు చేసిన నేపథ్యంలో ఈసీ కార్యాలయం వరకు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి వరకు కూడా పార్లమెంట్ నుంచి పాదయాత్రగా నిరసన ర్యాలీ చేపట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే త్వరలో జరగబోయేటటువంటి బీహార్ ఎన్నికల నేపథ్యంలో అరవై ఐదు లక్షల మంది ఓట ఓట్లను కూడా ఓటర్ జాబితా నుంచి తొలగించడం పైన రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ అంశానికి సంబంధించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా దుమారం రేగుతున్న నేపథ్యంలో కూడా రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్రను చేపట్టారు. ఇందులో భాగంగానే దాదాపు పదహారు రోజుల పాటు ఈ యొక్క యాత్ర కొనసాగుతా ఉంది. బీహార్లోని దాదాపుగా ఇరవైకి పైగా జిల్లాల్లో ఈ యొక్క పాదయాత్ర కంటిన్యూ కాబోతా ఉన్న నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో అటు ఈ యొక్క రాహుల్ గాంధీ చేపడుతున్నటువంటి ఈ ఎన్నికల ఓటర్ ఓటర్ జాబితా సవరణకు సంబంధించి చేపడుతున్నటువంటి ఉద్యమానికి తెలంగాణ కాంగ్రెస్ మద్దతు తెలుపుతూ కూడా ఇవాళ రాహుల్ గాంధీ చేపట్టినటువంటి ఓటర్ అధికార యాత్రలో సీఎం రేవంత్ రెడ్డితో పాటుగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా పార్టిసిపేట్ చేసి సంఘీభావం తెలుపబోతా ఉన్నారు, ఆయనకు మద్దతుగా నిలవబోతా ఉన్నారు. ఈ యొక్క రాహుల్ గాంధీ చేపడుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలను ఓటర్ జాబితాలో అవకతవకలను కూడా దేశవ్యాప్తంగా ఎండగట్టే విధంగా ఏఐసిసి ప్రణాళికలు రూపొందిస్తా ఉంది. తెలంగాణలో కూడా ఓటరు జాబితాలో పలు అవకతవకలు జరిగాయి అనేటటువంటి ఆరోపణలు ఇటీవల మహేష్ కుమార్ గౌడ్ చేశారు. ఈ నెల ముప్పైవ తేదీన జూబ్లీ హిల్స్ లో భారీ బహిరంగ సభ కూడా నిర్వహించబోతా ఉంది. ఓట్ చోర్ గద్దె చోడ్ అనేటటువంటి నినాదంతో కూడా ఇవాళ ఈ నెల ముప్పైవ తేదీన జూబ్లీ హిల్స్ లో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్న నేపథ్యంలో కూడా ఇవాళ రాహుల్ గాంధీ చేపడుతున్నటువంటి ఈ యొక్క ఓటర్ అధికార యాత్ర ఏదైతే ఉందో అందులో తెలంగాణ కాంగ్రెస్ నేతలతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు కీలక నేతలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి సంఘీభావం తెలుపబోతా ఉన్నారు.
Okay, thank you Raju.